ఆకాశవాణి pranthiya vaarthalu చదువుతున్నది పొన్నగంటి సుధా. ముందుగా ముఖ్యాంశాలు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. గ్రామీణ భారతాన్ని పట్టణాలతో అనుసంధానించడంలో పోస్టల్ శాఖ కీలక పాత్ర పోషిస్తుందని కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ పేర్కొన్నారు. అభివృద్ది, సంక్షేమం ప్రాధాన్యంగా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తోందని మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరిగింది. బంగాళాఖాతంలో ఏర్పడిన ఫెంగల్ తుపాను పుదుచ్చేరికి తూర్పు ఈశాన్యంగా కేంద్రీకృతమైందని భారత వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఇక వార్తల వివరాలు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తోందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ఈరోజు అనంతపురం జిల్లా పర్యటనలో భాగంగా బొమ్మనహళ్ మండలం నేమకల్లు గ్రామంలో పలు కార్యక్రమాల్లో ముఖ్యమంత్రి పాల్గొన్నారు. ముందుగా నేమకల్లు గ్రామంలో జరిగిన కార్యక్రమంలో లబ్ధిదారులకు ఎన్టీఆర్ భరోసా పింఛన్లను అందజేశారు. అనంతరం శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంలో ముఖ్యమంత్రి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అదేవిధంగా ప్రజావేదికలో పాల్గొని గ్రామస్తులతో ముఖాముఖి నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ప్రజలకు ఎన్నో సంక్షేమ పథకాలను అందిస్తున్నామని తెలుపుతూ,
ఎవరైతే కష్టాల్లో ఉన్నారో వాళ్ళకి పూర్తిగా అండగా ఉండాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం పనిచేస్తున్నాం. 64 లక్షల మందికి 2,709 కోట్ల రూపాయలు నెలకిస్తున్నాం. ఇది చూస్తే 33,099 కోట్ల రూపాయలు సంవత్సరానికి ఒక్క పింఛన్ల మీద ఖర్చు పెట్టే ఏకైక ప్రభుత్వం భారతదేశంలో రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
గ్రామీణ భారతాన్ని పట్టణాలతో అనుసంధానించడంలో పోస్టల్ శాఖ కీలక పాత్ర పోషిస్తోందని కేంద్ర గ్రామీణాభివృద్ది, కమ్యూనికేషన్ శాఖల సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. పల్నాడు జిల్లా చిలకలూరుపేటలో 2.6 కోట్ల రూపాయలతో నిర్మించనున్న తపాలా శాఖ ప్రధాన కార్యాలయ భవనానికి ఈరోజు ఆయన శంకుస్థాపన చేశారు. అలాగే ఎర్రగొండపాలెంలో నూతనంగా నిర్మించిన తపాలా కార్యాలయాన్ని రిమోట్ విధానంలో ప్రారంభించారు. అనంతరం కేంద్ర మంత్రి మాట్లాడుతూ పోస్టల్ శాఖను సాంకేతికంగా అభివృద్ది చేసేందుకు కృషి చేస్తున్నామని పేర్కొంటూ,
Postal department. It has become a door for Indian rural development. Direct benefit transfer ద్వారా ప్రతి ఒక్క వ్యక్తికి ఆధార్ బేస్డ్ ఎనేబుల్ చేసి అవినీతి లేకుండా గవర్నమెంట్ పథకాలు ఇంటి ముందుకు తీసుకొచ్చే విధానం కానీ ఇవన్నీ కూడా పోస్టల్ ఉద్యోగులు చేస్తా ఉన్నారు. పాస్పోర్ట్ సేవలు సైతం మీ ఇళ్ల ముందుకు వచ్చినాయంటే అవి కేవలం పోస్టల్ డిపార్ట్మెంట్ వల్ల మాత్రమే సాధ్యమైంది. పోస్టల్ డిపార్ట్మెంట్ లో IT 1.0 5,000 కోట్ల రూపాయలతోటి 8 సంవత్సరాల క్రితం చేశారు. మళ్ళీ ఈ రోజున 5,600 కోట్ల రూపాయలతోటి 2.0 వస్తా ఉంది.
అభివృద్ది, సంక్షేమం రెండు కళ్లుగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మంత్రి ప్రకాశం జిల్లా కొండపి నియోజకవర్గం పరిధిలోని వెన్నూరుపాడు గ్రామంలోని లబ్ధిదారులకు పింఛన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా విలేకరులతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు పింఛన్లు పెంచామని, అన్న క్యాంటీన్లు ప్రారంభించామని, అలాగే ఉచిత గ్యాస్ సిలిండర్లను కూడా ఇస్తున్నామని తెలిపారు. రాష్ట్రంలోని 63 లక్షల మందికి వివిధ రకాల పింఛన్లు పంపిణీ చేస్తున్నామని తెలిపారు. ఎస్సీ కార్పొరేషన్ ద్వారా రుణాల పంపిణీని తిరిగి ప్రారంభిస్తామని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. రాష్ట్రంలో 65 లక్షల మందికి ప్రతి నెల 2,712 కోట్ల రూపాయలను ఎన్టీఆర్ భరోసా పింఛన్లుగా అందిస్తున్నామని రాష్ట్ర సమాచార, పౌర సంబంధాలు, గృహ నిర్మాణం శాఖల మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. నూజివీడు నియోజకవర్గంలోని ముసునూరు మండలం వేల్పుచెర్ల గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పింఛన్లను పంపిణీ చేశారు. అలాగే రాష్ట్ర మంత్రులు వంగలపూడి అనిత, కొండపల్లి శ్రీనివాస్ ఈరోజు విజయనగరం జిల్లా నెల్లిమర్లలో లబ్ధిదారులకు ఎన్టీఆర్ భరోసా పింఛన్లను అందజేశారు. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణంలో లబ్ధిదారులకు పింఛన్లను మంత్రి గుమ్మడి సంధ్యారాణి పంపిణీ చేశారు. లైంగిక వేధింపుల నివారణ చట్టాలను పటిష్టంగా అమలు చేయడంతో పాటు బాలలు, మహిళలకు వాటిపై అవగాహన కలిగించాలని పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి అధికారులను ఆదేశించారు. ఈరోజు భీమవరంలో జిల్లా మహిళా శిశు సంక్షేమ సాధికారత శాఖ ఆధ్వర్యంలో అత్యాచార నిరోధక చట్టాలపై నిర్వహించిన అవగాహన సదస్సులో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఈ చట్టాలపై పూర్తి అవగాహన ఉన్నప్పుడే సద్వినియోగం చేసుకోవటానికి వీలవుతుందన్నారు. పాఠశాలలు, బహిరంగ ప్రదేశాల్లో జరిగే లైంగిక దాడులను సమర్థవంతంగా ఎదుర్కోవాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. బంగాళాఖాతంలో ఏర్పడిన ఫెంగల్ తుఫాను గత 6 గంటల్లో గంటకు 13 కిలోమీటర్ల వేగంతో పశ్చిమ వాయువ్య దిశగా కదులుతుందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారులు వెల్లడించారు. ఇది ఉత్తర ఈశాన్యంగా 420 కిలోమీటర్లు, నాగపట్నానికి ఉత్తర వాయువ్య దిశగా 200 కిలోమీటర్లు, పుదుచ్చేరికి తూర్పు ఈశాన్యంగా 120 కిలోమీటర్లు, చెన్నైకి ఆగ్నేయంగా 110 కిలోమీటర్ల దూరంలో ఉందని తెలిపారు. దీని ప్రభావంతో ఉత్తర కోస్తాంధ్రలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ అధికారి పేర్కొంటూ,
నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన తుఫాను ఫలితంగా రాష్ట్రంలో రాగల 2 రోజులకు వాతావరణ సూచనలు. ఉత్తర కోస్తాంధ్రప్రదేశ్ మరియు యానాం ఈ రోజు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉంది. రేపు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. దక్షిణ కోస్తాంధ్రప్రదేశ్ మరియు రాయలసీమ ఈ రోజు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు చాలా చోట్ల కురిసే అవకాశం చాలా ఉంది. భారీ నుంచి అతి భారీ వర్షాలతో పాటు అత్యంత భారీ వర్షాలు 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉంది.
విశాఖ బీచ్ రోడ్లో డిసెంబర్ 15న జరిగే నేవీ మారథాన్కు అన్ని ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరీందర్ ప్రసాద్ అధికారులను ఆదేశించారు. ఈరోజు జిల్లా కలెక్టరేట్లో నేవీ, జీవీఎంసీ, వీఎంఆర్డీఏ, పోలీసు, ఇతర విభాగాల అధికారులతో నేవీ మారథాన్ ఏర్పాట్లపై సమీక్షించి పలు మార్గదర్శకాలు జారీ చేశారు. ఈ మారథాన్లో సుమారు 13,000 మంది పాల్గొనే అవకాశం ఉన్నందున తగిన ఏర్పాట్లు చేయాలని సూచించారు. శారీరక, మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకునేందుకు, సమైక్యతాభావాన్ని చాటి చెప్పేందుకు నిర్వహించే ఈ కార్యక్రమంలో యువత ఉత్సాహంగా పాల్గొనాలని పిలుపునిచ్చారు. విశ్వప్రియ ఫంక్షన్ హాల్ నుంచి ఈ మారథాన్ ప్రారంభమవుతుందని, విజేతలకు బహుమతులు అందజేస్తామని కలెక్టర్ తెలిపారు. ఫెంగల్ తుఫాను ప్రభావంతో విశాఖ నుంచి పలు విమాన సర్వీసులను ఈరోజు రద్దు చేశారు. విశాఖ నుంచి చెన్నైకు నడపాల్సిన 2 సర్వీసులు, విశాఖ తిరుపతి మధ్య నడిపే మరో సర్వీసును ఇండిగో విమానయాన సంస్థ రద్దు చేసిందని విశాఖ విమానాశ్రయం డైరెక్టర్ రాజారెడ్డి ఒక ప్రకటనలో తెలిపారు. చిత్తూరు పార్లమెంటు నియోజకవర్గాన్ని పర్యాటక హబ్గా తీర్చిదిద్దేందుకు సహకరించాలని కేంద్ర పర్యాటక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్కు స్థానిక పార్లమెంటు సభ్యులు దగ్గుమళ్ల ప్రసాదరావు విజ్ఞప్తి చేశారు. ఎంతో ప్రఖ్యాతిగాంచిన చంద్రగిరి కోటను పరిరక్షించి ఆధునిక యుగానికి అనుగుణంగా తీర్చిదిద్దాలని ఆయన కోరారు. పార్లమెంటు సమావేశాలకు హాజరైన చిత్తూరు ఎంపీ దగ్గుమళ్ల ప్రసాదరావు, కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు, టీడీపీ ఎంపీల బృందం కేంద్ర మంత్రిని మర్యాదపూర్వకంగా కలిశారు. అంతర్జాతీయ ఎయిడ్స్ డే సందర్భంగా రేపు ర్యాలీని నిర్వహించనున్నామని పార్వతీపురం మన్యం జిల్లా లెప్రసీ, ఎయిడ్స్, టీబీ నియంత్రణాధికారి డాక్టర్ ఎం వినోద్ కుమార్ తెలిపారు. ఉదయం 8 గంటలకు స్థానిక కలెక్టర్ కార్యాలయం నుంచి కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ ఈ ర్యాలీని ప్రారంభిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఎయిడ్స్ వ్యాధిపై ప్రజలకు అవగాహన కల్పిస్తామని పేర్కొన్నారు. ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం జరిగితే ఉపేక్షించేది లేదని అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ హెచ్చరించారు. ప్రధాన రహదారుల ఇరువైపులా ఆక్రమణలు జరిగితే వీఆర్ఓలపై చర్యలు తీసుకుంటామన్నారు. ఈరోజు కార్యాలయం నుంచి ఐటీడీఏ పీఓలు, సబ్ కలెక్టర్లు, తహసీల్దార్లు, ఎంపీడీఓలతో దృశ్య మాధ్యమ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రహదారులు, భవనాల శాఖకు చెందిన భూములు, బంజరు, గ్రామకంఠం భూముల ఆక్రమణలు జరగకుండా చూడాల్సిన బాధ్యత రెవెన్యూ అధికారులదేనని స్పష్టం చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తోందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. గ్రామీణ భారతాన్ని పట్టణాలతో అనుసంధానించడంలో పోస్టల్ శాఖ కీలక పాత్ర పోషిస్తోందని కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ పేర్కొన్నారు. అభివృద్ధి, సంక్షేమం ప్రాధాన్యంగా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తోందని మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరిగింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.